శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కర్కాటక రాశి వారికి ఏప్రిల్ 15వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు మరి 2024 అనేది కూడా స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరంలోకి ఎంటర్ అయ్యాం కాబట్టి వీరికి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఉన్నటువంటి గోచారం ఏ విధంగా ఉంది, దీని ద్వారా మీకు జరిగేటువంటి మంచి ఏందని కూడా నేను వివరంగా మీకు తెలియజేస్తాను. ఫస్ట్ కర్కాటక రాశి. కర్కాటక రాశి యొక్క అద్భుతమైనటువంటి రాశి ఇంకొక రాశి ఉండదు. వీరికి ఎంబడెంబడే అదృష్టం కలిసి వస్తుంది. ఎందుకంటే చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి మనకు స్థాన చలనం అనేది కూడా జరిపిస్తూ ఉంటాడు. అన్ని మిగతా గ్రహాలు చూస్తే గురువు 365 రోజులు, శనీశ్వరుడు 2.5 సంవత్సరాలకు ఒకసారి రాశి మారడం, ఇది 365 రోజులే. అదేవిధంగా రవి, శుక్రుడు కానీ కుజుడు కానీ మినిమం 30 నుండి 45 రోజుల మధ్యలో ఈ గ్రహాలు కూడా మార్పు చెందడం. కానీ చంద్రుడు మాత్రం స్పీడ్గా మూవ్ అవుతుంటాడు. అయితే ఇక్కడ చంద్రుడు స్పీడ్గా మూవ్ అయినప్పుడు ఇక్కడ మనం గమనించండి, చంద్రుడికి ఉచ్చ రాశి ఉంటది, అది వృషభ రాశి. నీచ రాశి ఉంటది, అది vruschika rashi. అంటే చంద్రుడు వృషభ రాశిలోకి రాగానే బలవంతుడిగా మారిపోతాడు. అదేవిధంగా ఇక్కడ మనం గమనించిన vruschika రాశిలోకి రాగానే బలహీన పడిపోతాడు. అంటే ఆ టైం కాలంలో మాత్రం ఏ పనులు చేసుకోకూడదు. వృషభ రాశిలోకి అడుగు పెట్టినప్పుడు మనం ఏదైనా పని మొదలు పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనకు ఏప్రిల్ 1వ తారీఖున మనకు మే 1వ తారీఖున మనకు గురుడు మేషరాశిలో నుండి వృషభ రాశిలోకి ప్రవేశించినటువంటి టైం ఏంటంటే పుష్కర సమయం. ఇది నర్మదా నది తీరంలో ఈ నర్మదా నది పుష్కరాలు కూడా మొదలవుతున్నాయి. అయితే ఆ టైంలో కరెక్ట్ గా మనకు ఇక్కడ గమనించినట్టయితే చంద్రుడు స్థానచలనం చేయడం అన్న కూడా ఎంతో గొప్పగా జరుగుతుందండి. తద్వారా ఏంటంటే ఈ కర్కాటక రాశి వారికి ఏంటంటే అష్టమ శని మొదలైంది. ఈ అష్టమ శనిని పురస్కరించుకొని మీరు ఏం చేయాలంటే మీరు మే 4వ తారీఖున శని హోమం జరిపించుకోవాలి. ఈ మే 4వ తారీఖున శని హోమం జరిపించుకోవడం ద్వారా ఆ రోజు 1వ తారీఖు నుండి మే 1వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు మొదలవుతాయి. ఆ టైంలో కనుక మీరు శని హోమం జరిపించుకున్నట్టయితే చాలా వరకు మీకు మేలు జరుగుతుంది. దీనికి తోడుగా నేను ఏం చేస్తానంటే మీకు ఒక అద్భుతమైనటువంటి గొప్ప వరం ఏంటంటే నేను ఓంకారేశ్వర టెంపుల్ అంటే నర్మదా నది తీరానికి పుష్కర సమయానికి నేను అక్కడ ఉంటాను. 24వ తారీఖునే నేను జమ్మూ కాశ్మీర్ వెళ్తున్నాను. అక్కడ వైష్ణోదేవి శ్రీ మాతా వైష్ణోదేవి ఆలయాన్ని సందర్శించుకొని అమ్మవారి దగ్గర ఆశీస్సులు పొంది వచ్చిన తర్వాత అక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇటు ఓంకారేశ్వర్కి వస్తాను, మధ్యప్రదేశ్కి. చాలా డిస్టెన్స్ అండి, సుమారుగా 1400-1200 కిలోమీటర్లు డిస్టెన్స్ లో ఉంటుంది. అయినప్పటికీ నేను త్వరితగతిన నేను వచ్చి ఇక్కడ పుష్కరంలో పాల్గొని అక్కడ నుండి హుటాహుటిన వచ్చి మళ్ళీ మే 4వ తారీఖున శని హోమం జరిపించాలి. ఈ శని హోమంతో పాటు మీకు ఆ వీడియోతో పాటు ఈ యొక్క నర్మదా నది పుష్కర జలాన్ని కూడా మీకు అందజేస్తాను. ఇటు శని ప్రభావం అనేది కూడా మీకు 30 సంవత్సరాల దాకా మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. అదేవిధంగా ఆల్రెడీ మీరు పుష్కర జలం గత సంవత్సరం కూడా మేషరాశిలోకి గురుడు వచ్చినప్పుడు మనకు గంగానది పుష్కరాలు జరిగినాయి.
అదేవిధంగా ఇప్పుడు నేను వృషభ రాశిలోకి వచ్చినప్పుడు కూడా నేను నర్మదా నది పుష్కరాలకు అటెండ్ అవుతున్నాను. నేను అటెండ్ ఒక్కనే అవ్వడం కాదండి, నాకు సంబంధించినటువంటి వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళకు తప్పకుండా పూజలు జరిపించిన తర్వాత ఆ యొక్క పుష్కర జలాన్ని కూడా మీకు అందిస్తాను తప్పకుండా. కాబట్టి ఈ అవకాశాన్ని మంచిగా చక్కగా సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే నేను ఒకటే చెప్తున్నానండి, ఇప్పుడు గోచారం కర్కాటక రాశి వారికి చూస్తే గురువు దశమ స్థానంలో రవితో కలిసి ఉన్నాడు, శని అష్టమంలో కుజుడితో కలిసి ఉన్నాడు, రాహు తొమ్మిదో ఇంట బుధుడు శుక్రుడితో కలిసి ఉన్నాడు, కేతు తృతీయ స్థానంలో సంచారం కొనసాగిస్తున్నాడు. ఇకపోతే కర్కాటక రాశి టాప్ నెంబర్ 1 క్రోధినామ సంవత్సరంలో నంబర్ 1 యోగ్యత అనేది వీళ్ళకే దక్కుతుంది. ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమాన మార్గం ఉంది. సంపాదన బాగా విపరీతంగా సంపాదించేస్తారండి, మీరు ఏం టెన్షన్ పడడం అవసరం లేదు, చాలా అద్భుతంగా సంపాదిస్తారు. మీరు వీలైతే ఒకసారి మీ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి నేను చెప్పేది ఒకటేనా, 270 డిగ్రీస్, 270 డిగ్రీల నుండి 360 డిగ్రీల కోణంలో మీ పేరును సరి చేసుకున్న బాధ్యత మీది. అలా సరి చేసుకున్నటువంటి పేరును Aadhaar card, PAN card, passport, certificate ఏది మార్చనవసరం లేదు, కేవలం నోట్బుక్ మీద కోర్సు లాగా రాస్తే సరిపోతుంది. అదేవిధంగా నేను చూసేటువంటి పద్ధతులు namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా నేను పరిచయం చేస్తాను. కాబట్టి మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా, మీరు ఏదైనా మాట్లాడాలనుకున్నా కింద స్క్రోల్ నెంబర్ కాల్ చేసి మీరు పర్సనల్గా ఫోన్లో కలిసే ప్రయత్నం చేయండి. తప్పకుండా నేను మీకు మెయిల్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.